హలో.
అతను బిల్డింగ్ మునగొట్టేట్టు ఉంది టెలివిజన్ కింద నుండి పైకి పెట్టుకున్నాను. హలో.
మార్నింగ్ మేము చూసింది అయితే 9 o'clock నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వస్తే వెళ్ళి చూశాను. అప్పటికే కింద పడి ఉన్నాడు, హ్యాంగ్ చేసుకున్నట్టు ఫైండ్ అవుట్ చేశాను. ఇమీడియట్గా 100కి కాల్ చేశాను.
ఓకే.
కాల్ చేయగానే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా వచ్చి మార్నింగ్ నుంచి వాళ్ళు అక్కడే ఉండి అన్ని పంచనామాలు చేసుకొని వెళ్ళిపోయారు.
అంటే కుటుంబ సభ్యుల మధ్య ఏమైనా?
విభేదాలు ఏమన్నా వచ్చాయా?
విభేదాలు నా దృష్టికి అయితే లేదు, తెలీదు. ఎందుకంటే ఏదన్నా ఉంటే అప్పుడే తెలిసిపోతుంది. చిన్న చిన్న ఏదన్నా జనరల్గా ఉండే ఏమన్నా ఉంటాయేమో కానీ పెద్ద గొడవలు అయితే నాకు తెలిసి లేదు. ఒక 1.5 year నుంచి ఇక్కడే ఉంటున్నారు వాళ్ళు. ఏదన్నా చిన్న చిన్న ఎప్పుడన్నా ఇది ఉన్నప్పుడే మాట్లాడతాను. అప్పుడు ఏదన్నా ఉన్నా కూడా తెలిసిపోద్ది వాళ్ళు మంచిగా ఉంటున్నారా మంచిగా ఉండట్లేదా అనేది. హ్యాపీగానే ఉంటున్నట్టు అనిపిస్తుంది. ఇంకా ఏం జరిగింది అనేది తెలియదు.
శోభిత భర్త ఏం చేస్తారు అక్కడ?
సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తారు. ఇంతకుముందు బెంగళూరు ఉండేది, ఇక్కడ పెళ్ళైనప్పుడు షిఫ్ట్ అయ్యారు వాళ్ళు.
అంటే మీరు అక్కడ సంఘటన చూస్తే మీకు ఏమనిపిస్తుంది అసలు?
సంఘటన చూస్తే ఏమనిపించడం అంటే అదే హ్యాంగ్ చేసుకొని ఉంది అమ్మాయి. కింద హ్యాంగ్ చేసి కంప్లీట్ కింద పడిపోయి ఉన్నది. మేబీ మంచం పై నుంచి కిందికి దూకి హ్యాంగ్ చేసుకున్నట్టుంది. అట్లా కింద పడిపోయిన పొజిషన్లో చూసాం మేము. వేరే పోలీసులు కూడా వేరే ఎటువంటి గాయాలు కానీ ఇంకేది కానీ ఏం చూడలేదు వాళ్ళు కూడా. పాజిటివ్గా
హస్బెండ్ లేకుండానా?
ఆయన కాల్ చేస్తేనే వెళ్ళింది. ఆయన కాల్ చేస్తేనే అన్నారు. ఆయనే ఉన్నట్టు పోలీసులు వచ్చినప్పుడు వాళ్ళు కూడా మాట్లాడారు, చూశారు, అన్నీ ఆయనే చూపించారు. అమ్మాయి నైట్ సాంగ్స్ ఏదో.